హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే ఓటు వేయడానికి వెళ్ళి వచ్చినాం, ఓటేసి ఇక తర్వాత ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూడండి. రెండు రకాల అరుస్తుందా, ఒకటే రెండు ఉన్నాయా అర్థమైతలేదు. చిట్టి పిట్టలు చూడండి, బ్లాక్ పిట్టలు. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మన వంట సింపుల్ లంచ్. ఇక మునక్కాడ టమాటా చేద్దాం అనుకుంటున్నా. దీనికైతే నువ్వులు కావాలి, నువ్వు పొడి కావాలి. అసలు నిన్న మనం చట్నీకి నువ్వు పొడి చేసినాం కదా, అప్పుడే ఇంత ఉంచుకుంటే అయిపో. ఇక ఎప్పటి పని అప్పుడే అంతే. నేను ఫ్రెష్దే వేస్తా. ఇక అప్పుడప్పుడు మనం అట్లా అలవాటు ఉండేది ఉంటే ఇంత దాచుకునే అలవాటు ఉంటుండే, కానీ ఫ్రెష్ చేసుడు అలవాటు. ఇక ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు వేయించినాం, పక్కకు పెట్టి కూర పొయ్యి మీద వేస్తా. ఇక ఇప్పుడు నువ్వులు చల్లారుతాయి, ఆ లోపల కూర పొయ్యి మీద వేస్తాం. అయితే ఓటు వేయడం మనకి ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి వేస్తాం, అభిప్రాయం ఎవరిది వాళ్ళది కదా. ఇక అక్కడ చెప్పేవాళ్ళు ఉంటారు. ఇక మరి ఇక మొత్తానికి కర్రీ చేస్తా, సింపుల్ కర్రీ, ఇంకా ఏం లేదు. మన జనరల్గా ఇది అందరికీ తెలిసిందే. ఫుల్ ఆవాలు జీలకర్ర వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి, ఇక అంతే. అయితే కెమెరా కదిలితే చూడ్డానికి ఇంట్రెస్ట్ ఉండదు అంటారు, కాకపోతే నేనే కదలాల్సిన పరిస్థితి కాబట్టి ఇక అంతే. మరి ఏం చేద్దాం, ఇక కరెక్ట్ యాంగిల్లో పట్టుకోవాలి, కదలద్దు అంటే ఇక నేను ఈ చేత్తోటి తీసుడు ఆ చేత్తోటి తీసుడు ఇట్లా ఉంటుంది కాబట్టి అట్లా ఉంటుంది. మరి ఇంకొకసారి కర్రీ ఎట్లా ఉంది, ఏ ఏ ఏ పదార్థాలు వేయాలి దీని మీదనే ఉంటుంది. కానీ మనకు వీడియోలో అసలు గిన్నె కనబడుతుందా లేదా అనేది కూడా దృష్టి అటు పోకపోతుండే. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకున్నాడు అన్నట్టు ఉంది. అంతకుముందు అయితే ఇట్లా పట్టుకొని ఇంట్లో వేసేటి చెప్తే ఇంకేం కనబడదు కదా. యూట్యూబ్ అనేది అసలు జీరో నాలెడ్జ్ తోటి స్టార్ట్ చేసిన నేను. ఎవరిని ఏం ఎట్లా తీసుడని అడగలే, అట్లా ఏదో చేసిన. మొత్తానికి రోజు నేర్చుకున్నాడే, ఇంక అంతే. ఏదైనా నేర్చుకున్నాడే కదా. ఇక సరే మరి కర్రీ చేసేద్దాం. ఇవి ఫ్రై అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, ఇంకా వేసేద్దాం వన్ బై వన్. ఇంకా చూడండి అన్నం, కొందరికి అన్నం పుల్లలు పుల్లలు ఉంటేనే నచ్చుతుంది, కొందరికి ముద్దలాగా ఉంటేనే నచ్చుతుంది, కొందరికి అసలు అన్నం వండుకున్నాం తిన్నాం కానీ అది ఎట్లా ఉండాలనేది పెద్ద దాని మీద పెద్ద ఇష్యూ కాదు. అట్లా రకరకాల మనుషులం అందరం ఒకటే టైంలో ఉన్నా కానీ ఒక్కొక్కరి అభిప్రాయం ఒక రకంగా ఉంటుంది.
సరే, ఇక ఈరోజైతే సింపుల్ కర్రీ, టమాటా మునక్కాడలు, తర్వాత సల్ల వేస్తా. ఇక మామిడికాయ చట్నీ ఉంది కదా, వారం రోజులు ఉంది కాబట్టి ఇంకా దాని మీదకి పోతుంది దృష్టి ఫస్ట్. అందుకని అయితే మొన్న ఒకసారి పెట్టుకున్నాం కదా, అది వేరు, ఇదేమో ఇయర్ అంతా నిల్వ ఉండేది పెట్టుకున్నాం ఇప్పుడు. అట్లా పసుపు వేసుకుందాం. ఇయర్ అంతా నిల్వ ఉండేది పెట్టినప్పుడు ఇక ముక్కలు పెద్దవి పిక్కతోటి ఉండేటి, మొన్న పెట్టినవి కూడా పెద్ద వక్కలే, కాకపోతే అది మనకు కొట్టరాలే. పిక్కతోటి కొట్టినప్పుడు టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇక చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇక ఇదే సింపుల్ కర్రీ, సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. ఒక్క కర్రీతోటి మనం ఇంకా ఏం పెరుగు చట్నీ ఏది లేకున్నా కానీ ఇందులో ఉప్పు కారం కరెక్ట్ ఉంటే ఒక్క కూరతోటి మనం లంచ్ చేయొచ్చు. జనరల్గా బయట మనం ఏదైనా ఊరికి పోతే హోటల్లో తింటాం కదా, ఒక ఏడెనిమిది కూరలు పెట్టిస్తారు, ఒక్కటి కూడా ఒక బుక్క పెట్టుకోరాదు, అట్లుంటాయి. ఇంకా వాళ్ళ హోటల్స్ ఎట్లా నడుస్తున్నాయి రా దేవుడా అని అనిపిస్తుంది నాకైతే. బయటకు పోయినప్పుడైనా నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండేది తినుడు, కాకపోతే అట్లా ఉంటుంది ఇక. అయినా నడుస్తూనే ఉంటాయి వాళ్ళ హోటల్స్. ఇక చూడండి, మంచిగా మునక్కాడలు ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేస్తే సరిపోతుంది. ఇంకా దీనిలో మసాలాలు ఏమి వేయ నేను, నువ్వుల పొడి ఉంది కదా అది వేసి చల్లుకుందాం అంతే. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం, అన్నం అయింది. ఇది కాపారుది సరే మంచిగా ఉంటుంది అనుకుంటాం కానీ నిమిషంలో మాడుతుంది, అందుకే జాలి పెట్టినా నేను. ఇప్పుడు కర్రీ మీద మూత పెడదాం, ఒక్క నిమిషం అట్లా కొంచెం ఉమ్మగిలుతుంది. ఉమ్మగిలిన తర్వాత ఇక టమాటాలు వేద్దాం. ఇక టమాటాలు వేసి మరి మగ్గిద్దాం. ఇక ఇక్కడ నేను వీడియోలా చూపించరాదని అట్లా వేస్తా, అందుకే ఏదో అందులో పడేసి వండుతుందని అనుకోవద్దు. అట్లా కన్వీనియంట్ కోసమే ఏదైనా మీకు నేను వేసేది చూపించాలంటే ఇట్లాంటివి చేయాల్సి వస్తుంది, లేకపోతే మొబైల్ కింద పెట్టి మరి వేయాల్సి వస్తుంది. ఇది ఇక ఉప్పు కారం వేసి మగ్గిద్దాం. మళ్ళీ ఎండ ఎక్కువైంది అసలు ఈరోజు, పగలు కొంచెం లేట్గానే వంట చేస్తున్నా, అంటే ట్వెల్వ్ తర్వాతనే వంట చేస్తున్నా. ఇక నిన్న చట్నీ పెట్టుడు అయ్యేసరికి బాగా అలసిపోయినట్టు అయింది. ఇక అట్లా ఉంది కొంచెం లేజీగా, లేజీగాని కాదు కానీ చేతగా అన్నట్టుగా. లేజీగా అంటే అది మనం బద్ధకం కదా, ఇంగ్లీష్ పదాలు కొన్ని భలే ఉంటాయి. లేజీ కాదు ఇది, అలసట.
మరి అలసటకు లేజీ పని చేస్తుందా లేదా, వర్తిస్తుందా లేదా నాకైతే తెలియదు. లేజీగా అంటే బద్ధకం అని అయితే తెలుసు, బద్ధకం కాదు, ఇది కొంచెం అలసిపోయిన తత్వం. ఇక అలసిపోయింది. ఇక ఒక కూర చేసినా కూడా తిని తింటారు, ఎందుకంటే ఇది మంచి సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం తింటా ఉన్నప్పుడు ఇంకో బుక్క తిందాం అన్నట్టు ఉంటే ఇంకా ఏ ఒక కూర అయినా ఏమనరు, అది అనవసరం. అది ఒక నోట్లో పెట్టిన కొద్ది తినలేకుంటుంటే ఇక గులుగుడు అనేది సహజం కదా. గులుగుడు అంటారు, నసుగుడు అంటారు కదా ఆంధ్ర వాళ్ళు, అట్లనే గులుగుడు అంటే తెలంగాణలో అబ్బా ఇదేం కూర అన్నట్టు అట్లా. నేను కూరగాయలు కట్ చేసేటప్పుడే కొత్తిమీర, ఉల్లిగడ్డ, కొంచెం మిర్చి కట్ చేసి ఉంచుతా, ఎందుకంటే మనం కొంచెం ఈజీగా ఉండాలని. ఇక ఉప్పేసి కొంచెం చల్ల వేసుకున్నామంటే చల్లటి నీళ్ళతోటి పెరుగు కూడా యాడ్ చేస్తా. ఒకసారి బీట్ చేసి కొంచెం పెరుగు వేసుకొని, ఇక ఒక్కొక్కసారి వర్షం కూడా పడుతుంది కదా, పుల్లటి పెరుగు ఉంటేనే జనరల్గా ఎక్కువ చేస్తా. ఇక ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్ తాగితే సరిపోతుంది అట్లా. ఇప్పుడు చల్ల వేసుకొని మరి ఇక లంచ్ చేసేద్దాం. ఓ రెండు గ్లాసులు వస్తే సరిపోతాయి మనకు. ఇక చూడండి, నువ్వులు వేయించడం, చల్లారిని పొడి చేసిన వేసి కలుపుదాం. మునక్కాడలు కూడా మంచిగా ఉడికినాయి ఈ లోపల. ఇక అప్పుడప్పుడు సింపుల్ కర్రీస్ కూడా చేయాలి. అయితే ఒక్కొక్కసారి కొందరు ఇంట్లో ఎవరికొకరికి సర్దులు అయ్యి ఇట్లా తినరు, వాళ్ళు బయట తింటారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. అట్లాంటప్పుడు మనకి ఇష్టమైంది ఏదో మనం కూడా సింపుల్గా ఏదాన్ని కంప్లీట్ చేస్తే మనకు కూడా ఈజీగా ఉన్నట్టు ఉంటుంది. ఇక రోజు కష్టపడ్డట్టు కూడా అనిపించదు. ఒక్కోసారి ఫస్టే తెలుస్తుంది కదా బయట తినేది అట్లా. ఇక చూడండి ఎంత మంచి గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మిక్సీ జారు కూడా తుడిచి వేసినామంటే ఇక మొత్తం ఉన్నదంతా చేసినట్టే. ఇప్పుడు ఒక్క నిమిషం రెండు నిమిషాలు వేసి వేటి వేసి ఇక స్టవ్ బంద్ చేసుకుంటే లంచ్ చేసుడే. ఈ లోపల ఇక మూత పెట్టి రెండు నిమిషాలలో చూద్దాం. లంచ్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ చూడండి, ఈ ఎండాకాలం వేడి వేడిది అనాలంటేనే భయం అవుతుంది. ఇక చూడండి మంచి టమాటా మునక్కాడల కర్రీ, ఇక ఫ్రెష్ మామిడికాయ చట్నీ ఎంత బాగుందో. ఇక సల్ల ఒక కర్రీ, పెరుగు, సల్లా, చట్నీ, ఇంతే సింపుల్. ఇక ఇది మరి మన లంచ్. ఇంకా తిన్ అంటే లంచ్ చేయడానికి టైం పడుతుంది, అందుకని ఇక చూపిస్తున్నా. మళ్ళీ మర్చిపోతా, ఎవరన్నా ఉంటే ఒకవేళ ఇంకా చూపించాలని కూడా అనిపించేది, అందుకని చెప్తున్నా. ఇక చూడండి ఎంత బాగుంది కదా. ఈ ప పైన పిక్క అది కంపల్సరీ ఉండాలి, ఉంటేనే టేస్ట్ ఉంటుంది. సూపర్ టేస్ట్ అయితే ఉంది మన చట్నీ. ఇక చూడండి.
ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె వాడినాం కదా, ఇంకా ఎప్పుడు నేను అదే వాడతా. సరే మరి ఇక ఇప్పుడు లంచ్ చేయడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇక ఇప్పుడైతే పోలింగ్ న్యూస్ వినుకుంటా మా వారు టీవీ ముందే కూర్చున్నారు. ఇక మొత్తానికి లంచ్ టైం అవుతుంది అని అయితే లంచ్ పెట్టేసిన. నేను కొంచెం బయటకు వెళ్ళలేదు, అందుకే తొందరగా లంచ్ పెట్టేస్తే మన పని అయిపోతుందని లంచ్ పెట్టేస్తున్నా. ఇంకా దాదాపుగా వన్ థర్టీ అయింది. ఇక నేనైతే కొంచెం పని ఉండి బయటకు వెళ్ళిన, ఇక ఓటేసి వచ్చింది. ఇక ఇప్పుడు చూపిస్తుంది అందుకే. ఇక చూడండి, ఎండల నుండి వచ్చిన తర్వాత మ్యాంగో జ్యూస్ తాగుదామని అనిపించింది. పగలు చల్ల తాగినాం మ్యాంగో జ్యూస్. ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇక మన దగ్గర ఉన్న ఏవైనా వేసుకోవచ్చు, బాదాం, కాజు, పిస్తా. ఇప్పుడైతే మన దగ్గర వాటర్ మిలన్ సీడ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసిన, మీకు ఏవి ఉంటే వేసుకోవచ్చు. ఇక వేసిన తర్వాత కూడా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకొని తాగితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక ఇంట్లో అయితే పోలింగ్ విశేషాలు ఇక లైవ్ చూసుకుంటూ మాట్లాడే పరిస్థితి కూడా లేదు ఇంట్లో. సరే ఇప్పుడైతే మ్యాంగో జ్యూస్ తాగుదాం. మరి ఈరోజు అయితే తింటే రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకైతే బాయ్. అయితే.